నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత.
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
వెంటనే ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను. జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల జై తెలంగాణ,
జై తెలంగాణ. సీమసీనన్న నాయకత్వం, సీమసీనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను సీమసీనన్న నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ చీమ సీనన్న గారు ఈరోజు సిరిసిల్లకు విచ్చేయడం నిజంగా అభినందనీయం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు ఏది విధంగా ఏ పరిస్థితులు ఉన్నారో ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమకారుల బతుకులు నిజంగా ఆగమైపోయినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి పట్టించుకున్నటువంటి నాదుడే కరువైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారం రెండు వందల యాభై గజాల స్థలం కావచ్చు, వారి సంక్షేమానికి మరి పెద్దపీట వేయవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఒక పెన్షన్ విధానాన్ని అమలు చేసి చేయాల్సి చేయాలని మేము ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఉద్యమకారులకు మరి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల్లో ఇరవై శాతం వాటా కావచ్చు, ఇంకా అనేక పథకాలను ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మరి ఈ ప్రభుత్వంపై ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఇచ్చిన హామీలను నెరవేర్చి మరి మా ఇప్పుడు ఆదుకోవాలని మరి ఇప్పటికే తెలంగాణ ఉద్యమకారులు కొందరు అమరులైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అనారోగ్యాల పాలై మరి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాం. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు చేసి మరి అటుకులు బిక్కిన అన్నం తిన్నా తినకపోయినా మరి ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన వాళ్ళు ఈరోజు దిక్కు తోచని పరిస్థితుల్లో మరి ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా పోరాడింది వాళ్ళ కుటుంబమో వాళ్ళ స్వార్థం కోసమో కాదు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఈరోజు అందరి ప్రజల బతుకులు బాగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి అనే ఉద్దేశంతో మరి అనేక పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించండి, ఆదుకోండి, మరి న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి సిరిసిల్లలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నటువంటి సిరిసిల్ల అధ్యక్షులు శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకురాలకి, అదేవిధంగా ఈరోజు నూతనంగా నియామకమైనటువంటి అనిత అక్క గారికి, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా చైర్మన్ గారికి, మహిళా నాయకులకి, మా రాష్ట్ర మహిళా చైర్మన్ గారికి, మా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరైనటువంటి electronic and print media Sircilla మన యొక్క ప్రెస్ మిత్రులందరూ కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగాలు, ఉద్యమాలు, బలిదానాలు చేస్తున్నారో వాళ్ళేమో ఈరోజు ఆవేదనతో జీవిస్తున్నారు. ఈరోజు ఒక్కరోజు జై తెలంగాణ అనే వాళ్ళేమో భోగాలు అనుభవిస్తున్నారు. దానికోసమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ఉద్యమకారుల గురించి ఆలోచించండి అని అప్పటి కేసీఆర్ గారిని అడగడం జరిగింది. కానీ కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా ఉన్నా కానీ పది సంవత్సరాలు ఉద్యమకారులను ఎలక్షన్ చేయడం జరిగింది. ఉద్యమకారులకి మేము అధికారంలోకి వస్తే వాళ్ళ సంక్షేమం కోసం అంతే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలు పెట్టడానికి కూడా ప్రధాన కారణము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చేసిన ఉద్యమాల ఫలితంగానే ఆ రోజు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా కానీ నేటికి కూడా ఆ యొక్క హామీల అమలు ప్రారంభం కాలేదు. దాని మీదనే ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటే జ్ఞాపకం చేస్తున్నాం, మీరు ఇమీడియట్గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలును ప్రారంభించాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రధాన భూమికను పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేస్తారనే ఆశాభావంతో ఉన్నాం, చేయాలని కూడా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఉద్యమకారులందరికీ కూడా ఒకటే జ్ఞాపకం చేస్తున్నాం, ఆ రోజు మీరు మన త్యాగాలతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ ఉద్యమం సమయంలోనే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు పదే పదే చెప్పడం జరిగింది, కేవలం భౌగోళిక తెలంగాణ వస్తే రావచ్చు, వచ్చిన తెలంగాణలో తెలంగాణ పునర్నిర్మాణం కోసం ప్రతి ఉద్యమకారుడు ఈ తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ ఉద్యమం చేయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనందరం కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోయినాం. ఎవరి రాజకీయ పార్టీలకు వాళ్ళకి వెళ్ళిపోయినాం, ఎవరు ఆ పనులు వాళ్ళు చూసుకున్నాం, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చూసుకున్నాం. కానీ మన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు చెప్పినట్టు తెలంగాణ పునర్నిర్మాణం కోసం మనం ఆలోచించలేదు. ఆ రోజే మనము టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత తెలంగాణ పునర్నిర్మాణం కోసం మనం అందరం కూడా ఉద్యమం ఏ విధంగా చేసినాం చేసి ఉన్నట్లయితే ఉద్యమకారుల యొక్క సంక్షేమం కానీ ఈరోజు ఉద్యమకారులు ఇంత ఆవేదనతో జీవించి ఉండాల్సిన అవసరం ఉండకపోయేది. ఈరోజు తెలంగాణ పునర్నిర్మాణం అంటే సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ, తెలంగాణ పునర్నిర్మాణం అంటే మార్వాడీల ఆధిపత్యం లేని తెలంగాణ, తెలంగాణ పునర్నిర్మాణం అంటే సామాజిక న్యాయంతో కూడినంటే అన్ని వర్గాలకి సామాజిక న్యాయం దక్కే సామాజిక తెలంగాణ సాధన. కాబట్టి ఈరోజు కేవలం మనం భౌగోళిక తెలంగాణ మాత్రమే సాధించుకున్నాం. అన్ని రాజకీయ పార్టీల్లో మనం జయజయలు కొడుతూ జెండాలు మోస్తూ ఇంకా కార్యకర్తలకు వెళ్తున్నాం. ఈరోజు వచ్చిన తెలంగాణలో భోగాలు అనుభవిస్తున్న అన్ని రాజకీయ పార్టీలు. ఈరోజు చూస్తే అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ ఉద్యమంలో లేని కార్పొరేట్ వర్గాలకే పెత్తనం ఇస్తున్నాయి, వాళ్ళకే పదవులు ఇస్తున్నారు. అది బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా కానీ వాళ్ళు ఉద్యమకాలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. మరి ప్రాధాన్యత ఇవ్వని సందర్భంలో మన అందరం కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ బాటలో నడుద్దాం. ఈరోజు భిక్షం ఎత్తుకోవడం కాదు, మన మన ద్వారా మన ఉద్యమాలతో వచ్చిన తెలంగాణలో మన అందరం కూడా ప్రొఫెసర్ జయశంకర్ బాటలో తెలంగాణ పునర్నిర్మాణం కోసం పనిచేద్దాం. ఈరోజు ఉద్యమకాలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. ఉద్యమకాలకు ఇచ్చిన హామీలు అమలైన తర్వాత సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం, మరీ ముఖ్యంగా ఈ యొక్క సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ కోసం, మార్వాడీల ఆధిపత్యం లేని తెలంగాణ కోసం మన అందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని, మరీ ముఖ్యంగా సిరిసిల్ల అంటేనే ఉద్యమాల గడ్డ, ఇక మన కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ అంటేనే ఉద్యమాల గడ్డ. కాబట్టి మన అందరం కూడా మరో ఉద్యమానికి సిద్ధం కావాలని సిరిసిల్ల జిల్లా ప్రాంతానికి సంబంధించిన ఉద్యమకారులు పిలుపునిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి ఇమ్మీడియట్గా ఉద్యమకాలను గుర్తించడానికి కమిటీ వేయండి. కమిటీ వేసి ఉద్యమకాలని గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి మొట్టమొదటిగా. అదేవిధంగా మీరిచ్చిన హామీల అమలు కూడా ప్రారంభించమంటున్నాం. ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు కూడా చలనం మొదలైంది. ఈరోజు కవిత గారు కూడా ఉద్యమకారుల గురించి మాట్లాడుతుంది కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. సరే, పది సంవత్సరాల ఉద్యమకారుల గురించి ఆమె మర్చిపోయినా వాళ్ళ తప్పుని సరిదిద్దుకొని ఇప్పుడు నేను ఉద్యమకారుల కోసం పనిచేస్తా అని కవిత గారు కూడా ముందుకు వచ్చినందుకు స్వాగతిస్తున్నాం. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా కేసీఆర్ గారు కూడా మేము కూడా తప్పు చేసినామని మీ కూతురే చెప్తుంది, ఉద్యమకారులు మేము మర్చిపోయినామని. కేసీఆర్ గారు మన తెలంగాణ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు వెంటనే మేము తప్పు చేసినాం బీఆర్ఎస్ పార్టీ, మేము ఉద్యమకారుల గురించి మాట్లాడతామని చెప్పాలి. కేటీఆర్ గారు కూడా ఆ ఇంటర్నల్ మీటింగ్లో ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నట్టు తెలిసింది మాకు. కేటీఆర్ గారు కూడా ఈ యొక్క ఉద్యమకారుల మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీని కూడా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల లోపు స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రకటన చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారులు పోటీకి సిద్ధమవుతున్నారని కూడా ఈ సందర్భంగా సిరిసిల్ల గడ్డ మీద ప్రకటన చేస్తున్నాం. మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా వాళ్ళు కేంద్రంలో అధికారులు ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తే కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉద్యమకారులకి న్యాయం చేసేటట్టు చేయాల్సిందిగా అడుగుతున్నాం. అదేవిధంగా బండి సంజయ్ గారు ఈ సిరిసిల్ల ఎంపీ, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నారు. వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రోజు బీజేపీ పార్టీ కూడా కృషి ఉన్నది కాబట్టి బీజేపీ పార్టీ కూడా ఉద్యమకారుల మీద స్పష్టమైన ప్రకటన చేయాలని ఈ సందర్భంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, మరీ ముఖ్యంగా ఉద్యమకారులందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా మన అందరం కూడా ఉద్యమకారుల కుటుంబం అని భావించి ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం మన అందరం కూడా ఐక్యంగా ముందుకు పోదామని, మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గత ఎనిమిది సంవత్సరాలు కూడా నిరంతరము ఉద్యమకారుల కోసం పనిచేస్తుంది. ఉద్యమకారుల ఫోరాన్ని బలోపేతం చేయాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.